బాగాలేదని ఇన్ని రోజులు ఆంధ్ర పెత్తనం ఉందని రాష్ట్రం తెచ్చుకున్నామన్నా. తెచ్చుకున్నాక మరి సరే నేనేమంటున్నా అంటే ప్రభుత్వ సంక్షేమాలు అట్టడుగు వర్గాలకు రావాలి కానీ ఇప్పుడు ఎవడన్నా ఫ్రీ కరెంట్ 24 గంటలు ఇవ్వమని ప్లస్ 24 గంటలు మనుషులని మీ రాక్షసులను చేయమని వాడు చెప్పిండన్నా? అంటే కేసీఆర్ ప్రభుత్వము నేనేమంటున్నా సంక్షేమ పథకాలు ఎంతన్నా పీక్ స్టేజ్ దాకా ఒక మామూలు ప్రజలను ఒక పీక్ స్టేజ్ దాకా తీసుకువెళ్ళిండన్న. ఎందుకన్నా అంటే మనుషులను మొత్తం అడిక్ట్ చేసిండు మొత్తం. అంటే వీడిగా మొత్తం కేసీఆర్ కు భజన చేయాలి అంటే ఇవన్నీ ఫ్రీ సంక్షేమాలు అట్టడుగు వర్గాలు ఏం లేని వర్గాలకు చేస్తే ఎంత మన రాష్ట్రం బాగా ఉన్నత స్థితిలో ఉంటదన్న.
కాదన్న, మీరు క్లారిటీగా ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
అన్ని ఉన్నోళ్ళకు అట్లా అంటలే అన్న, నేను ఏమంటున్నా మీరు మాట్లాడుతారు చాలా మంది మాట్లాడుతారు కదా, ఎవరు చేయమన్నారు అన్న? ఎందుకు గింతగనము తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ ఎందుకు ఇంతగనము అడిక్ట్ చేసిన, ఒక డ్రగ్గులే కరెక్ట్ చేసిన అన్న? మీరు ఏమన్నారండి? నేను మాట్లాడేది కరెక్ట్ మాట్లాడుతున్నా.
చెప్పండి చెప్పండి.
ఒక్కొక్క లోకల్ కార్యకర్తలు కానీ వాళ్ళందరూ కానీ ఎట్లా తయారయ్యారు అంటే డ్రగ్ ఎక్కినట్టు ఎక్కిందన్న వాళ్ళకు. ఎవరన్నా ఇంత సంక్షేమ పథకాలు గింతగానో పుణ్యానికి ఏమన్నది ఒక విద్య మీద పెట్టమన్నా, ఒక వైద్యం మీద. ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయన్న, ఒక్కటన్నా చక్కగా ఉన్నాయన్న? 10 సంవత్సరాల ఏ ఒక్క ప్రభుత్వ పాఠశాల బాగు చేసిండన్న? ఒక సరే అన్న, గవర్నమెంట్ హాస్పిటల్ అంటారు కదా, మేమే అనుభవించినామన్న ఎంతో మంది. మీ గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఒక మనిషికి ఎన్ని రోజులలో ట్రీట్మెంట్ అవుతుందన్న? నేను చెప్పింది వాస్తవం, మీకు అర్థమవుతుందన్న? ఎన్ని రోజులలో ఉచిత వైద్యం ఎన్ని రోజులలో ట్రీట్మెంట్ చేస్తారు?
చెప్పండి చెప్పండి.
ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అందులో ఉన్న వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ చేస్తారు అన్న? కనీసం పాఠశాలలు ఒక్క మేము చదువుకున్నప్పుడు అన్న మా స్ట్రెంత్ మా మా క్లాస్ స్టూడెంట్స్ ఎంతమంది అంటే ఒక 180 మంది అన్న. ఇవాళ స్కూల్ మొత్తం 50 మంది లేరన్న పాఠశాలలు.
అవును అవునవును వాస్తవం.
ప్రభుత్వము ప్రజలకు అవసరమయ్యేది చేయాలి కానీ ఒక ఇప్పుడు రైతు బంధు 10,000 వేసాం కాదన్న, రైతు బంధు ఎవరు స్టార్ట్ చేయమని వాడని అడిగిండు అన్న? రైతులకు నువ్వు మద్దతు ధర పెంచి రైతులకు ఆదుకోమని చెప్పినాం కానీ అందరికి 600 ఎకరాలు ఉన్నోనికి అదే రైతు బంధు ఇచ్చినావు, 10 ఎకరాలు ఉన్నోనికి అదే రైతు బంధు ఇచ్చినావు, 1 ఎకరం ఉన్నవానికి అదే రైతు బంధు ఇచ్చినావు అన్న. ఎవరు చేయమన్నాడు అన్న కేసీఆర్ ని? కాదన్న, కేసీఆర్కి ఏం తక్కువ ఉన్నది? మంచి డబ్బులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అన్న నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మీరు రైతేనా?
ప్రజలకు అన్న.
రైతేనా మీరు?
అవునా అన్న, నాకు ఎకరం ఉన్నది అన్న, నేను కూడా రైతునే అన్న.
మీకు ఎన్ని ఎకరాలన్నది?
నేను తప్ప అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్న,
ఎన్ని ఎకరాలు? ఒక్క మాట, మీకు ఎన్ని ఎకరాలన్నది?
ఎకరం ఉందన్న.
ఎకరం ఉంది. మీరు రైతు బంధు తీసుకున్నారా?
అన్నా నేను తప్పు అంటలేనన్నా, నేను ఏమంటున్నా అంటే ప్రజ అట్టడుగు వర్గాలకు వచ్చే
ఒక మాట అన్న, నేను అడిగేదాన్ని చెప్పనా? ఇంకా అయ్యో మీరు మాట్లాడుతున్నారని నేను మాట్లాడుతా, ఇంకా చాలా కాల్స్ ఉన్నాయన్న. మీరు ఏం
అలా ఓకే ఓకే, నేను మాట్లాడేదన్న తప్పు అనిపించింది అన్న.
అట్లా అంటలేను, చాలా కాల్స్ ఉన్నాయి, మీరు చెప్పాల్సింది డైరెక్ట్ చెప్పేసేయండి, అయిపోతుంది.
ఓకే, నేను ఏమంటున్నా, సరే ఇప్పుడు 10 సంవత్సరాల వ్యవస్థని ఇంత పీక్ స్టేజ్కి తీసుకుపోయిన జనాలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి సరే అన్ని అప్పులు ఉన్నాయన్నారు, సరే ప్రజా ఏంటి దాన్ని ఏమంటారు, ఆస్తులు కూడా పెంచినామని చెప్తున్నారు కదా, కరెక్టే. ఈ 10 సంవత్సరాల మనుషులు ఎట్లా తయారయ్యారంటే పీక్ స్టేజ్ పోయిరన్న. వాళ్ళని ఎవరిని కంట్రోల్ చేసినా ఎట్లా చేయగలుగుతారని ఒక ప్రభుత్వం కాంగ్రెస్. నేను అదే అట్లా అంటున్నా, టైం ఇవ్వాలి, ఒక 5 years time ఇస్తే అన్న. నేనే కొట్లాడుతున్నా రేవంత్ రెడ్డి మీద, వాళ్ళకి ప్రభుత్వం మీద చెప్తున్నా. నేను ఇన్ని రోజులు కేసీఆర్ మీద కొన్ని రోజులు వాళ్ళకి ప్లస్ చేసినా ఇప్పుడు మైనస్ అయింది, అంతే తేడా చెప్తున్నా నేను నా విషయం అది.
Right, thank you, thank you, thank you brother. Right, ఇంకొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా చాలా ఘోరమైన బాధాకరమైన విషయం అన్నట్టు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాస్తవ విషయాలను గ్రహించండి దయచేసి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాస్తవ విషయాలు చాలా అవసరం. ఇప్పుడున్న పరిస్థితులలో ఇప్పుడున్న ప్రభుత్వం ముందు అనేక సవాళ్ళు ఉన్నాయి. వాళ్ళు చెప్పింది ఏంది, చేసేది ఏంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కూడా మీకు అన్ని విషయాలను కూడా నేనైతే క్లారిటీగా చెప్తా. మీరు YRTV Telugu news ఛానల్ను ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకెవరైనా ఉంటే కూడా చాలా మంది కాల్స్ వస్తున్నాయి, మీరు కూడా కాల్స్ చేయండి, నేను మాట్లాడతా. రైట్, ఇక మొత్తానికి ఏంది రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక 2 నిమిషాలు ఈ టాపిక్ గురించి చెప్పాలి. రైట్, రైతులు కాల్ చేస్తారు. హలో, నమస్తే అండి,
హలో రంజిత్ అన్న, నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నా
అన్న నా పేరు రాజు అన్న, మాది నల్గొండ డిస్టిక్ అన్న.
చెప్పన్నా.
అన్న నమస్తే అన్న, I'm very fan of you అన్న. Daily watch your channel అన్న daily
Thank you, thank you అండి.
అన్న. అన్న thank you అన్న. అన్న ఇప్పుడు గ్యారంటీస్ అన్నారు కదన్న, ఒక గైడ్ లైన్స్ లేదు. మరి ఆసరా పెన్షన్ ఉన్నోడు మళ్ళీ అప్లై చేయాలా, రైతు బంధు ఉన్నోడు మళ్ళీ అప్లై చేయాలా, అలాంటి ఏవి క్లారిఫికేషన్ లేదు. ఫామ్ ఇస్తాం అప్లై చేయండి, ఫామ్ ఇస్తాం అప్లై చేయండి అంటే ఎవరిని బతికించాలి, ఎవరిని చంపాలని ఇలా అలాంటి గైడ్ లైన్స్ లేకుండా ఒక గవర్నమెంట్ అనేది ఒక నడుస్తున్న ప్రజాస్వామికంగా నడుస్తున్న వ్యవస్థలో ఒక పద్ధతి లేదు, ప్రకారం లేదు. ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది, ఇంకా ఆఫ్లైన్ పేపర్లు అప్లికేషన్స్ ఏంటన్నా ఇది? ఏంది పరిస్థితి? మనం ఎక్కడికి పోతున్నాం, ఎక్కడ ఉన్నాం? ఎంత డెవలప్ అయింది, 3G 4G 5G అయినాక కూడా ఇంకా ఒక పేపర్లో సబ్మిట్ చేయాలి, వాడు బతుకుండా సచ్చిండా, అప్లికేషన్ రాయి, అది రాయి, ఇది రాయి, రా. రేపు లైన్లలో నిలబడి ఎంతమంది కావాలన్నా? ఇంతవరకు ఒక గైడ్ లైన్స్ లేదు గవర్నమెంట్ అనేది.
Right, thank you. Right, చెప్పినా కదా ప్రతి ఒక్కరి బాధ కూడా అదే, ఏం జరుగుతున్నా తెలంగాణలో అనేదే పెద్ద ప్రశ్న. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే అంశం కూడా గదే అన్నట్టు. అందుకే తెలంగాణ ప్రజలారా చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరు. హలో, నమస్తే అండి. హలో, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే అన్న, నేను ఖత్తర్ నుంచి అన్న, నా పేరు దేవయ్య.
దేవయ్య, చెప్పండి.
సార్ ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీవితాలు అయితే మారతలేవు. ప్రభుత్వం ఎన్నో మారుతున్నాయి. ఇప్పుడు కొత్తగా ఏదో రూల్స్, IT కట్టిన వాళ్ళకి రేషన్ కార్డు అట్లాంటి.
ఓకే.
ఇప్పుడు మా ఆవిడకి IT ఉంది, షాప్ ఉంది చిన్నగా. ఇప్పుడు IT ఉంటేనే లోన్లు ఇస్తుర్రు. ఇప్పుడు మరి IT లేని వాళ్ళకి రేషన్ కార్డు తీసిద్దామంటే ఎలా ఉంటుంది? అది ప్రభుత్వాలు అయితే ఎన్నో మారుతున్నాయి. నేను 22, 23 సంవత్సరాలు అయితే నా బతుకైతే ఎన్నడూ మారలేదు.
ఓకే.
ఇక్కడ గల్ఫ్లో పని చేసుకుంటుంటాం.
మరి ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి కానీ మాకు ఉపాధి కల్పించే ప్రయత్నం చేయండి. ఈ రైతు బంధు వద్దు, మాకు పింఛన్లు కూడా వద్దు. మాకు 5 లక్షలు 10 లక్షలు ఇస్తే ఏదైనా బిజినెస్ పెట్టుకుంటాం, ట్రాక్టర్ కొనుక్కుంటాం, ఏం చేస్తాం గవి. కానీ మాకు ఇవన్నీ ఎందుకు? ఈ రైతు బంధు కూడా నాకు పడ్డది 3,000 రైతు బంధు, నాకు అవసరం లేదు. ఏదైనా 5,000 5 లక్షలు 10 లక్షలు ఇస్తే గల్ఫ్ వచ్చి ఇంటికాడ బిజినెస్ చేసుకుంటా.
కాదన్నా, ఇప్పుడు మీ భార్య ఉంది కదా, IT కట్టిందని చెప్తున్నారు, ఇప్పుడు తెల్ల రేషన్ కార్డు రాదు అని చెప్తున్నారు మీరే.
కానీ ఈ రైతు బంధు బతకలేం కదా.
సో మరి ఈ ప్రభుత్వాన్ని మీరు ఏం అడుగుతారు?
అంటారు కదా, మీకు చూస్తున్నా, మీరే చెప్తారు కదా.
అవునవును, ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం అడుగుతారు మరి మీ వైపు నుంచి?
మా వైపు నుంచి అంటే ఇప్పుడు మేము ఏదో బస్సు దగ్గర నుంచి చిన్నగా IT కట్టుకుంటేనే లోన్లు ఇస్తారు కాబట్టి IT ఉన్న వాళ్ళ కూడా రేషన్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు.
అవును.
గవర్నమెంట్ జాబ్ కాదు కదా మాది. మరి గవర్నమెంట్ జాబ్ అయితే నువ్వు తీసేయి, లేదు రైతు బంధు ఏదైనా లిమిట్ పెట్టండి, 5 ఎకరాల 10 ఎకరాల అలా పెట్టండి.
Right, thank you brother, thank you, thank you. Hello నమస్తే అండి,
అన్న నమస్తే రంజిత్ అన్న,
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
నా పేరు రాకేష్ అన్న, జగిత్యాల జిల్లా.
చెప్పండి అన్న. చెప్పండి.
ఒకటే ఒక డౌట్ అన్న, నాకున్న సిర్ఫ్ ఎకరం 12 గుంటలు ల్యాండ్ ఉందన్న నాకు.
ఓకే
దాన్ని మా పక్క పొంటి రైతుకు మేము కౌలుకి ఇచ్చినాం.
ఓకే.
ఇంతవరకు ఆ రూపాయి కూడా పడ్డది లేదు ఇంతవరకు. ఈ ఉన్న ల్యాండ్ అయినా కనీసం ఆ రైతు బంధు పైసలైనా మాకు పడితే, ఆ కౌలు రైతుకు పడితే, ఆయననేమో ఆయన మీకు పడ్డా అని చెప్పేసి ఆయన మాకు ఫోన్ చేస్తాను,
ఓకే.
మీరేమో మాకు పడ్డా అని చెప్పేసి వాళ్ళు అడుగుతారు.
అవును.
అసలు ఇది ఏందన్న గోస? ఏ విధంగా మాట్లాడొచ్చు, ఏం చేయొచ్చు, ఏది అనేది అర్థం కాని వ్యవస్థ. ఇండియా నుంచి ఇక్కడికి దుబాయ్కి ఫోన్ చేసి మరి అడగాల్సిన పరిస్థితి దుస్థితి ఏర్పడుతుంది. పడ్డదా, మెసేజ్ వచ్చిందా, మెసేజ్ వచ్చిందా?
మీరు దుబాయ్లో ఉంటారా అండి?
నేను దుబాయ్లో ఉంటాను.
ఓకే.
అదొకటి. ఇంకొకటి ఇన్కమ్ ట్యాక్స్. నేను ఇంతకుముందు జాబ్ చేసినప్పుడు కట్టింది ఇండియాలో.
అవును అవును.
సో అక్కడ వ్యవస్థ బాగాలేకనే ఇక్కడికి వచ్చి ఏదో బతుకుతా ఉంటుంది. ఇప్పుడు ఉన్న రేషన్ కార్డు తీసేస్తా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు నా పేరు, మా మదర్ పేరు మీద రేషన్ కార్డు ఉంటుంది, తను ఎక్స్పైర్ అయిపోయినది, మాకు రేషన్ కార్డు లేదు.
ఓకే.
ఇప్పుడు IT ఉంటే మాకు రేషన్ కార్డు రాదు ఇక మా ఫ్యామిలీకి.
ఓకే.
ఇట్లాంటి దీన స్థితి తీసుకుపోయే దౌర్భాగ్యము. కొంచెం మీరన్నా అన్న, మీరు ఇంతకుముందు ఎట్లాంటి మాటలు మాట్లాడారు, ఎట్లా మాట్లాడారు, ప్రతి ఒక్కరు మేము ఫాలో అవుతూనే వస్తున్నాం యూట్యూబ్ లో.